జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. కానుకలు దశమ భాగాలు అడగడంలో కూడా టాలెంట్ ఉండాలని ఒక పాస్టరు చాలా చక్కగా తన యొక్క చర్చిలో ఆ విశ్వాసులకు పాస్టర్లకి బోధించడం జరుగుతూ ఉంది. అసలు దశమ భాగం అన్నది పాత నిబంధనకు సంబంధించింది, కొత్త నిబంధనకు సంబంధించింది కాదు. ముందు ముందు బైబిల్ స్టడీలో మీకు అన్ని విషయాలు కూడా నేను నేర్పిస్తాను. ఒకళ్ళు అన్నారు ఎక్స్ పాస్టర్ అని ఎందుకు పెట్టుకున్నారని అంటే, అక్కడ జరుగుతున్నటువంటి అగత్యాలు, అక్కడ జరుగుతున్నటువంటి మోసాలు, బైబిల్ ప్రకారంగా వాళ్ళు నడకపోవడం, బైబిల్ అనుసారంగా ఉండకపోవడం నాకు ఇష్టం లేక ఆ యొక్క క్రైస్తవంలో నుంచి బయటకు వచ్చేసాను అనమాట. అంతే తప్ప మరొకటి ఏది కూడా లేదు. నేను ఫ్రీగానే సేవ చేశాను తప్ప ఎవరి దగ్గర కూడా డబ్బు తీసుకోలేదు. అయితే అక్కడంతా కూడా బైబిల్ పేరు చెప్పి మోసాలు, వ్యాపారము జరుగుతూ ఉంది. ఒకసారి ఈ కానుకలు అడగడంలో కూడా ఎంత టాలెంట్ ఉండాలో, ఎంత బాగా వివరిస్తున్నాడో ఒకసారి మీరు ఈ వీడియో మీరు ఒకసారి చూడండి.
ఇస్తే ఎక్స్ట్రాగా ప్రభు ఇస్తా వస్తాడు. దేవుడికి ఇచ్చింది దేవుడికి ఇస్తే ఎక్స్ట్రాగా ప్రభు ఇస్తాడండి. దేవుడు ఎప్పుడు ఆయన దాచుకోడు. ఆయన చెప్పిన మాట ఏమిటి? నాకు ఇచ్చి మళ్ళీ నన్ను పరిశోధించండి, నేను ఆకాశపు వాకిళ్ళు తెరుస్తానని. 5:10కి దేవుడి ఆశీర్వాదాలు ఉండవండి. నీకేమొస్తుందో దాంట్లో రెడీ. ధాన్యంలో కూడా దశం భాగం ఇవ్వాలి, స్టోర్ బియ్యంలో కూడా దశం భాగాలు ఇవ్వాలి. ఇంటికి తెచ్చుకునే కిరాణాలో తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పసుపు, మిరియాలు, ఉప్పు, పప్పు, బేబే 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 నూనె అన్నింట్లో దశం భాగం తీసి దేవుని మందిరంలో పెట్టి, తండ్రి నాకు ఇచ్చిన దాంట్లో మీకు ఇచ్చిన, నాకు ఆకాశపు వాకిళ్ళు తెరవండి అని అడగండి. దేవుడు ఖచ్చితంగా ఇచ్చునుగాక. గట్టిగా చెప్దాం, ఇచ్చునుగాక. దేవునికి దశం భాగం ఇవ్వడం అనేది ఎట్లా?
చూశారు కదా దశమ భాగాల గురించి ఆయన ఎంత బాగా చెప్తున్నాడో. అది పాత నిబంధన దేవాలయం ఉండేది కనుక, దేవాలయానికి సంబంధించిన కట్టడాలు కనుక, లేవీలకి వెనక ముందు ఏముండదు కనుక వాళ్ళ యొక్క నడిపింపు కోసము చెప్పడం జరిగింది. అదంతా నేను తర్వాత చెప్తాను బైబిల్ స్టడీలోని. ఇది కొత్త నిబంధనకు సంబంధించింది కాదు. ఆ దేవాలయం పడగొట్టబడింది, ఆ కట్టడాలు కూడా తొలగించబడ్డాయి. మలకి గ్రంథం కూడా కొత్త నిబంధనకు సంబంధము లేదు. ముందు ముందు ఈ విషయాలన్నీ నేను తెలియజేస్తాను. చూసా ఆ పాస్టరు కానుకలు అడిగే విషయంలో కూడా ఎంత టాలెంట్ ఉందో కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా దయచేసి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.